అండి ఇది మా మ్యారేజ్ డే లాగండి. ఎందుకంటే ఇంక ఉదయాన్నే లేసానండి. వీడియోస్ అన్నీ ఏం తీయలేదు, ఎందుకంటే ఇంక ఈ వీడియోస్ అన్నీ తీసానంటే బాగా లేట్ అయిపోతుంది. అండ్ పని కూడా లేట్ అయిపోతే మా వారు ఏం చెప్పారంటే ఉదయాన్నే లేసేసి త్వరగా చేసుకుంటే గుడికి తీసుకెళ్తాను, లేదంటే సాయంత్రం అని చెప్పారు. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేసేసి ఇంక అన్ని పనులు చేసేసుకొని ఇంక పిల్లల్ని మా వారిని లేపేసి ఇంక వాళ్ళని స్నానం చేసేయమని చెప్పాను. ఇంక వాళ్ళకి స్నానాలు అయిపోయిన తర్వాత ఇంక నేను కూడా చేసేసుకొని ఇంకొక శారీ కట్టేసుకున్నానండి. అయితే నా దగ్గర ఏం మంచి శారీస్ లేవులేండి, ఉన్నవే కట్టేసుకోవాలి. ఎందుకంటే ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చాను ఇంకా శారీస్ అన్నీ. ఇంకా అవన్నీ ఈసారి తీసుకొచ్చేసినప్పుడు ఇంకా శారీస్ అనేవి ఉంటాయండి. ఎందుకంటే మాకు ప్రతిసారి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు లగేజే అవుతుందండి. అట్ల వరకు అసలు ఎక్కడెక్కడ పెట్టేస్తే సరిపోయిద్ది, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతుంటారు కదా, ఎక్కడెక్కడ ఉండవండి. అందుకని చెప్పేసి నా అన్నీ మా అక్కడే ఉంటాయి. ఇంకా మా వారి కూడా మా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయండి. ఇంకా దాదాపుగా అసలు ఇక్కడ నుంచి అక్కడికి తీసుకుపోము, మావైతే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురాము. ఇంకా అక్కడ అక్కడే పెట్టేశాను. ఒక నాలుగు శారీస్ ఇక్కడ పెట్టేసుకుంటాను, మిగిలినవన్నీ అక్కడ పెట్టేస్తాను. ఇక్కడ మేము ఇంకిద్దరము కలిసేసి ఇంకా మేము నలుగురం కలిసేసి పూజ చేసుకుంటున్నామండి ప్రశాంతంగా. మా వారు నేను వచ్చేసరికి దీపం ముట్టించేశారు. ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు, త్వరగా రమ్మని చెప్తే వచ్చేసాను. వారు కొబ్బరికాయ కొట్టేస్తున్నారండి. ఇంకా దాదాపుగా మా మ్యారేజ్ అయిపోయి ఇక్కడ ఇంకా డిసెంబర్ లెవెన్కి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్ ఇయర్ వచ్చేసిందండి. చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయని చెప్పొచ్చు. రోజులు హ్యాపీగా ఉంటామని లేదు, అన్ని రోజులు సాడ్గా ఉంటామని లేదు. లైఫ్ అనేది లీడ్ చేస్తూ వస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎన్ని ఎలాంటి గొడవలు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా ఇద్దరు హ్యాపీగా ఉంటారు చూడండి. ఎలాగా అరిచేసుకున్నా తిట్టేసుకున్నా కూడా లాస్ట్కి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు చూడండి. అదండి క్యూట్నెస్గా ఎంత బాగుంటుందో. అన్నీ ఫేస్ చేస్తారండి ప్రతి ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్ అనేది. అవన్నీ ఫేస్ చేసినా కూడా ఇద్దరి మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది కదా, మంచిగా ఉంటుందండి. లైఫ్లో అయినా ఉంటుందండి. ఇంకా అలాగా మాది కూడా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ ఇయర్లోకి మేము వచ్చేసామండి. ఒకటే చోటు ఉండి మ్యారేజ్ డే చేసుకోవడం ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం చేసేసుకున్నాం, తర్వాత ఇది సెకండ్ టైం. అంతకుముందంతా నేను ప్రెగ్నెన్సీతో ఉండి ఇంకా ఇంటి దగ్గరే ఉండిపోయాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా వారేమో మా వారు ఎక్కడ డ్యూటీ చేస్తే అక్కడే ఉండిపోతున్నారు. సెకండ్ టైం కదా ఇంక ఇద్దరం కలిసి చేసుకోవడం అని చెప్పేసి ఇంకా ఖచ్చితంగా ఉదయాన్నే గుడికి వెళ్దామని చెప్పేసి మా వారిని పట్టుకొని వెళ్ళిపోతున్నానండి. ఆయనకేమో టైం అయిపోతుందని ఆయనకు టెన్షన్, ఒక్కరోజే చెప్పొచ్చు కదండి ఇలాగ గుడికి వెళ్ళామని చెప్తే ఆయన ఒప్పుకోరండి. అలాగా లేదు వెళ్తే త్వరగా వెళ్ళాలి, మనము ఏమంటారు మనలాగనే కదా అందరూ, లేట్ అయిపోతే ఎలాగవుతుంది అని అంటారు. ఇంకా తర్వాత ఇక్కడ గుడికి వచ్చామండి. మా వారు లేట్ అవుతుంది అన్న దానికి తోడు గుడిలో ఇంకా క్లీన్ చేస్తున్నారండి దేవుణ్ణి.
లేసి మా వారు పిల్లలకి పాలు తాపేసి అలాగా ఉండేసరికి నేను దేవుడి పటాలను క్లీన్ చేసేసుకున్నాను.
శివాలయంకి వచ్చాము, మా ఇంటి దగ్గరే ఉంది కదా, అంతా క్లీన్ చేసేస్తున్నారు గుడి.
ఇంకా తర్వాత పిల్లలకు కూడా స్నానం చేపించేసి.
ఇంకా అంటే మామూలు డేస్ కదా, సోమవారం అలాగా అలాగైతే త్వరగా పెట్టేస్తారు. ఇంక ఇవాళ బుధవారం కాబట్టి లేట్గా పెట్టేస్తున్నారు. మామూలుగానే ఇక్కడ కొంచెం నిదానంగానే ఏమైనా ఫెస్టివల్స్ అయితే తప్ప మనమేంటే తెల్లవారుజాము నుంచి అన్ని పూజలు చేస్తారు. కానీ ఇక్కడైతే తెల్లవారిన తర్వాత అండి ఏదైనా క్లీనింగ్ అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను ఇంకా దీపం పెట్టేస్తున్నాను. మా పిల్లలిద్దరికి ఇక్కడ ఏమంటారు స్పేస్ బాగుంటుందండి ఆడుకోవడానికి పిల్లలకి. దీపం పెట్టేస్తున్నాను దేవుడి దగ్గర. అయితే క్లీన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి పంతులు గారిని అడిగేసి వద్దామని చెప్పేసి ఇంకొకసారి అయినా లోపలికి వెళ్ళేసి అడిగేద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్ళామండి. ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా ఉదయాన్నే అలాగే ఉంటుందండి, ఇదే కాదు. ఇంక ఇలాగా ఇంకా అమ్మవారు ఇక్కడ ఉన్నారు కదా, జగన్నాథుడు ఇక్కడ పూరి జగన్నాథుడు లాగా ఇక్కడ అమ్మవారు భలే ఉంటుందండి. ఒరిస్సాలో ఇంకా పూరి జగన్నాథుడు అంటే ఫేమస్ వెస్ట్ బెంగాల్ అందు. ఇక్కడ ఏంటంటే ఇంకా జగన్నాథుడు ప్రతిమలు ఉన్నాయి, ఇక్కడ దాన్ని పెట్టుకొని వద్దాము అని చెప్పేసి వచ్చామండి. మా వారిని అలాగా గుడి వీడియో తీయండి అంటే ఊరికే వెళ్ళేసి అలా తీసుకొని వచ్చారు. ఎందుకంటే అంత వాటర్తో ఉండిందండి, అప్పుడే క్లీన్ చేశారు కదా. ఇక్కడ బండలు కూడా జారిపోతున్నాయి, వద్దులేండి మళ్ళీ తర్వాత ఎప్పుడైనా చూద్దామని చెప్పేసి రమ్మని చెప్పాను. ఇక్కడ ఇలాగే ఉంటుందండి శివుడి ప్రతిమ అనేది. చిన్నది, అదేమంటారు నాగు నాగుపాము పడగలాగా పెట్టేసి ఒక చిన్న లింగం ఉంటుందండి, దానిపైన అభిషేకం చేస్తారు ఎవరైనా చేపించాలంటే. తర్వాత ఇటు సైడ్ ఒక అమ్మవారు ఉంటారండి. ఇంకా నాకు ఇక్కడ అంతగా పేరు తెలీదు. క్లీన్ చేస్తున్నారండి, మొత్తం గుడి అంతా క్లీన్ చేస్తున్నారు. సరే ఉదయాన్నే వచ్చాం కాబట్టి ఇంకా అలాగే ఉంటుందండి. ఇంకా తర్వాత కాసేపు అలా కూర్చోమని చెప్పారు. మ్యారేజ్ డే అని చెప్తే పూజ చేపిస్తాను, ఒక పది నిమిషాలు కూర్చోండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంక మేము కూర్చుండిపోయామండి. ఇంక ఎప్పుడోసారి మా వారు ఫోన్ చేసి చెప్పారు, కొంచెం లేట్ అవుతుంది సార్ అని చెప్తే సరే అని చెప్పారంట. హారతి కూడా ఇవ్వకుండా హారతి టైంకి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా కాసేపు పూజ చేసేసుకొని వెళ్ళిపోయామండి. పిల్లలు ఇద్దరు ఇంకా ఇక్కడ స్పేసియస్గా ఉంది కదండి, మంచిగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇక్కడ నెక్స్ట్ టైం ఒరిస్సాలో ఇక్కడే ఉంటామో వేరే చోటుకి వేస్తారో కానీ ఈ గుడికి మాత్రం ఇంకా ఈ ఇక్కడ ఉన్నంతకాలం వస్తూ ఉంటామండి. ఇంక మా దగ్గర ఉన్న గుళ్ళు కాబట్టి వీటికే ఎక్కువగా వెళ్తాం, దూరంగా ఉన్న వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వమండి. జగన్నాథుడు అమ్మవారి దగ్గరికి పెద్ద గుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటాను కానీ కొంచెం దూరంగా ఉంటుంది కదా, మా వారు అంతగా వెళ్ళరండి. ఇక్కడ చూడండి మా వారితో అభిషేకం చేస్తూ ఒరిస్సా వాళ్ళ మంత్రాలు వినండి.
ନାମ ଯଜମାନ ସପରିବାର ବୁଦ୍ଧି ବିଦ୍ୟା ପ୍ରାପ୍ତି ପରମୈବ ସର୍ବକାମନା ସିଦ୍ଧ ଦକ୍ଷିଣ ନୀଳକଣ୍ଠ ସଦ୍ୟ ଜାତନ ଭବିଷ୍ୟମାନ ଉଦ୍ଦେଶ୍ୟ ନମ ତ୍ର୍ୟମ୍ବକାଚ ସାମ ସଦାଶିବାୟ ନମସ୍ତେ ନୀଳକଣ୍ଠେଶ୍ୱରାୟ ଶାନ୍ତାୟ ସାଙ୍ଗପାଙ୍ଗାୟ କର୍ମ କର୍ମଦାୟକ ମହାଦେବ ପଶୁପତି ନମ ଯଜମାନ ଶେଷ କୁଟୁମ୍ବ ବୁଦ୍ଧି ବିଦ୍ୟା ପ୍ରାପ୍ତି ପରମୈବ ସର୍ବକାମ ସିଦ୍ଧ ଦକ୍ଷିଣ ଖଣ୍ଡ ନୀଳକଣ୍ଠେଶ୍ୱର ରଜନୀ ନାମ ଯଜମାନ ଶେଷ ପରିବାର ବୁଦ୍ଧି ବିଦ୍ୟା ପ୍ରାପ୍ତି ପରମୈବ ସର୍ବକାମ ସିଦ୍ଧ ଦକ୍ଷିଣ ଖଣ୍ଡ ନୀଳକଣ୍ଠ ନମସ୍ତେ ଜଳାଶୟ ଓం ରୁଦ୍ରାୟ ନମ ଶାନ୍ତାୟ ନମ ସାଙ୍ଗପାଙ୍ଗାୟ ନମ ସଦ୍ୟ ଜାତ ନମ ପାର୍ବତୀ ପ୍ରିୟାୟ ବୃଷଭାୟ ସପରିବାରାୟ କର୍ମ କର୍ମଦାୟକ ମହାଦେବ।
చూసారు కదా మ్యారేజ్ డే అని చెప్పామని చెప్పేసి ఇంకా మా వారితోటి అభిషేకం చిన్నగా చేయించారండి. ఇంకా హారతి ఇవ్వకుండా వచ్చేసాము, లేట్ అవుతుందని చెప్పారు. అలంకరణ చేయాలి కదా దేవుణ్ణి.
ఇంటికి వచ్చేసాక మా వారు ఏం తినకుండా వెళ్ళిపోయారండి. ఇక్కడ చెప్పాను కదా నిన్న షార్ట్ వీడియోలో, మా వారు టీ పెట్టేసినప్పుడు గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయారండి. అది ఆఫ్ చేయకపోవడం వల్ల ఇంక అది మంట వెలుగుతూనే ఉంది. కొంపతీసి మంట ఆగిపోలేదంటే, లేకుంటే పెద్ద ప్రమాదమే జరిగేది. పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చూసుకోవాల్సింది. నేను తర్వాత ఇంకా కిచెన్లోకే రాలేదండి. ఇంకా టీ పెట్టి టీ తాగేసిన తర్వాత ఇంకా కిచెన్ వైపు వెళ్ళలేదు. పిల్లలను చూసుకుంటూ పిల్లలకు స్నానాలు చేయించుకుంటూ వాళ్ళని రెడీ చేసి ఇంక మేము వెళ్ళేసి మేము అలా పూజ గది అంతా చూసుకుంటున్నాను తప్ప ఇక్కడికి వచ్చేసి ఏం చూడట్లేదండి. అసలు అసలు జాగ్రత్తగా ఉండాలండి. నాదే మిస్టేక్ అని చెప్పొచ్చు. అక్కడ అప్పుడు మర్చిపోతూ ఉంటాము మనం. ఏంటంటే వెనక ముందు చూసుకుంటూ ఉండాలి. ఇంకా నేను ఇంకా వచ్చాక పిల్లలకు వేసి ఇచ్చేసి దోశ నేను తినేసానండి. తర్వాత ఇంక ఇక్కడ కొంచెంగా సామాన్లు వచ్చేసాయని చెప్పి అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నాకు రెడీ అవ్వడం అంటే అందుకే అండి చిరాకు. ఏ పని ఏదేమైనా కానీ ఎలా రెడీ అయిపోయినా మళ్ళీ మనమే క్లీన్ చేసుకోవాలి, అవన్నీ మనకు చిరాకు వస్తుంది. అందుకే ఆ నైటీస్ అయితే కంఫర్ట్గా ఉంటాయని చెప్పేసి అనుకుంటాను. పిల్లలకు వైపు ఏడుస్తుంటారు, ఇవి క్లీన్ నా పనులు నేను చేసేసుకోవాలి, వాళ్ళను అరుస్తూ ఉండాలి, నాకేమంటారు, చిరాకు వచ్చేస్తుందండి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు తెలుస్తుందంటే అందరికీ తెలియదు. అక్కడ ఏముంది, ఆ ఇంట్లో పని చేసుకోలేరా అనుకుంటారు. చేసే వాళ్ళకు తెలుస్తుందండి. కొంతమంది అలాగే అంటారు, ఆ ఇంట్లో పనికి అంత అవసరం లేదని చెప్పేసి. ఏంటంటే లేకుండా చిన్నపిల్లల్ని మేనేజ్ చేయడం కష్టమండి. ఇంక తర్వాత సాయంత్రం వరకు ఇంక ఎలాంటి వీడియో తీయలేదండి. ఇంక సాయంత్రం స్నానాలు చేసేసి ఇక్కడ పూజ చేసేసుకుంటున్నామండి. ఇది చూసారు కదా, నిన్న షాపింగ్ మాల్లో తీసేసుకున్నానండి. ఎలాగో కొత్త శారీ లేదని చెప్పేసి మా వారు రేపు వేసేసుకో అని చెప్పారు. మా వారికి కూడా ఒక టీ షర్ట్ ఉండింది, వేసుకోమంటే నైట్ వచ్చాక ఇంక ఈ టైంలో ఏం వేస్తానని చెప్పారు. డ్రెస్ అయితే చాలా బాగుందండి, కంఫర్ట్గా. అసలు నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చేసింది. అండ్ ఇలాగ gold colour chunni and pant అలాగైతే బాగుండేది. నాకు ఇది ఇంటి దగ్గర పెట్టేసి వచ్చానండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండింది లెగ్గిన్ అండ్ ప్యాంట్ అని. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేస్తాను, అప్పుడు ఇంకా అది సెట్ అవుతుంది. టాప్ అయితే చాలా బాగుంది, అయితే నాకు బాగా నచ్చిందండి. కాస్ట్ పడినా కూడా ఏమంటారు కొంచెం క్వా క్వాలిటీగా ఉంటుందండి. మనం కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసేసుకుంటే, కాస్ట్ తక్కువగా పెట్టేస్తే ఏంటంటే అవి ఎక్కడో చోట టైట్గా ఉండడము, త్వరగా పిగిలిపోయినట్టు పోవడం అలాగ అవుతుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టేసినా కూడా మంచి క్లాత్లో తీసుకోవాలండి ఎప్పుడైనా కానీ. అన్నీ కూడా అడిగితే బాగుందన్నారు. ఆ రోజు వేసుకున్న రోజే బాగుందని చెప్పారు. ఇక్కడ ఇంకా నేను మా వారు వచ్చేసరికి నేను పూజ చేసుకుంటున్నానండి. ఇంకా ఆయన వచ్చాక కేక్ కటింగ్ చేద్దామని చెప్పారు. వచ్చేటప్పుడు తీసుకొని వస్తా అన్నారు. సరే తీసుకురండి అని చెప్పాను. ఎలాగో ఇప్పటి వరకు మేము ఇంకా చేసుకోలేదు కదా, సెకండ్ డే కదా అని చెప్పేసి తీసుకురమ్మన్నాను. నాకు అంతకు ఇష్టం ఉండదులేండి ఆ కేక్ కటింగ్లు అవంటే. ఇంకా మా వారు ఏంటంటే మా వారికి కూడా ఇష్టం ఉండదు. ఇంకేంటంటే నేను ఏమైనా అనుకుంటానేమో అని చెప్పేసి అనుకుంటారు. నాకు అలాంటివి ఇష్టం ఉండదని ఆయనకు కూడా తెలుసు. సర్లే పిల్లలు కూడా తింటారు కదా తెస్తే అని చెప్పేసి మామూలుగా పిల్లలకి రెండు పీసులు తీసుకురండి ఏం పర్లేదని చెప్పాను.
సర్లే ఇంకేముంది, ఆ రెండు పీసులకైనా అంతే పడుతుంది, ఎలాగో ఒక అర కేజీ తీసుకొస్తే పిల్లలు తింటారు రెండు రోజులు అన్నట్టుగా ఉంటారు. ఇంక తీసుకొచ్చేసాక మేము కేక్ కటింగ్ కూడా చేస్తామండి. తర్వాత ఇక్కడ నేను మా పిల్లలు కలిసేసి హ్యాపీగా పూజ చేసుకుంటున్నామండి. మా పిల్లలకు పూజా విధానం, పూజలు చేసే తత్వాలు మాత్రం భలే ఉన్నాయండి ఇద్దరికి. ఇలాగ ఉండడం కూడా మంచి పద్ధతే లేండి. మనము ఇంకెలాగ హిందూస్ కాబట్టి ఏ మనకు అన్నీ ఉండాలండి. ఇక్కడ ఏదైనా వెతుక్కునే పద్ధతే అండి. పూజ గదిలో అక్కడ గంట కొట్టేది ఎక్కడ వేసారో అని ఒక పావు గంట వెతికిచ్చారండి. అసలు కనిపించనే కనిపించలేదు. ఎక్కడ పెట్టేస్తారు మా పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారో. వీళ్ళతోటి నాకు ఏదైనా భయమేనండి, కొంచెం ఎక్కడ నొప్పి పట్టేసుకుంటారో ఏమోనని. పూజ గదికి డోర్ లేదానా ఇంకా పూజ చేసిన దగ్గర నుంచి ఇంకా నేను అక్కడ కనిపెట్టుకొని ఉన్నట్టుగా ఉండాలండి. ఇంకా తర్వాత మా వారు వచ్చేసారండి. ఇంక వచ్చేస్తూ చెప్పాను కదా కేక్ తీసుకొస్తారని, తీసుకొచ్చేసారండి. కేక్ తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా నేను మా వారు కలిసేసి పిల్లలను కలిసేసి కేక్ కటింగ్ చేసేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది సింపుల్గా చేసుకున్నా కానీ. మా ఇంటికి అక్క వాళ్ళని ఇంకా మేమే ఉన్నాం కదా అని చెప్పేసి మా ఇంటికి అక్క వాళ్ళని పిలిచామండి. ఇంకా వాళ్ళు వచ్చారు. నేను ఊరికలా క్యాజువల్గా చెప్పానండి, గిఫ్ట్ తీసుకొచ్చారు రాధాకృష్ణుల బొమ్మ. అంటే ఇక్కడ ఏమొద్దు లెక్క అంటే తీసుకో అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ గాజులు ఇచ్చారండి. నాకు దీనికి మాత్రం చాలా హ్యాపీ అనిపించేసింది. గాజులు అనేది నాకు చాలా ఇష్టంగా ఉంటుంది, కానీ నేను ఎక్కువగా కొనుక్కోనండి. ఒక జత కొనుక్కొని అవి అయిపోయేదాకా అలాగే ఉంచేసుకుంటాను. నాకు అంతగా ఏమంటారు కొనడం అనేది, ఖర్చు పెట్టడం అనేది అంతగా ఇష్టం ఉండదు. ఏవైనా ఒకటి అయిపోయిన తర్వాత ఇంకో దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. తర్వాత ఇక్కడ చెప్పాను కదా మా పిల్లలకి ఇంకా దోశ వేసి ఇచ్చేసి తినిపించేసుకొని ఇక్కడ రెస్టారెంట్కి వెళ్దాము. ఇంక రోజు నువ్వేం వండుతావులే, ఈరోజు ఒక్కరోజే కదా, డైలీ అనేది రామండి, ఎప్పుడైనా టిఫిన్స్ అలాగ తింటాం బయటకు వెళ్తే కూడా. మేము ఇక్కడ ఉన్నప్పటి నుంచి వస్తున్నామండి రెస్టారెంట్కి. ఇంతకుముందు అక్కడ ఉన్నప్పుడైతే వేరే చోట ఉన్నప్పుడైతే అసలు వెళ్ళే వాళ్ళం కాదు. ఇక్కడ ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, కొంచెం మంచిగా ఉండే వాటికి అలాగ వెళ్తామండి. ఇక్కడ వుడ్ హోటల్ అని చెప్పేసి మొత్తం చెక్కతోనే తయారు చేసి ఉంటుందండి. హోటల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మేము రావడం కూడా కొన్నిసార్లు వచ్చాము ఇక్కడికి, బాగానే ఫుడ్ కూడా కొంచెం నచ్చుతుంది, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఎట్లయినా బయట ఉండేదానికి ఇక్కడ కొంచెం కాస్టే కదా, వీళ్ళ ఏసీలకు వీళ్ళకి డబ్బులు పెట్టేయాలి కదా. అండి ఎంత బాగుందో హోటల్స్లో, ఎవరు లేరని అనుకోకండి. మేము త్వరగా వచ్చేసామండి కేక్ కటింగ్ చేసేసుకొని, అందుకని చెప్పేసి ఆ టైంలో ఎవరూ లేరు. ఇంకా తర్వాత మేము వెళ్ళే ముందు ఇంకా అందరూ ఒకరొకరు వస్తున్నారు. ఇక్కడ హోటలే కాకుండా పైన లాడ్జ్ అలాగా ఉంటుంది, వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ఓన్లీ ఇక్కడ రెస్టారెంట్కి వచ్చే వాళ్ళకి మాత్రమే ఉంటుందండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఇంకా టిష్యూస్ తీసేసుకొని మొహాలు మూతులు తుడిచేసుకుంటున్నారండి. ఇంకా మాకు తేవట్లేదు, ఎప్పుడు తెస్తారా. మా పాప ఏమో అన్నం తీసుకురమ్మని చెప్పండి అని చెప్తుంది. మా పెద్దదేమో కాసేపు ఇద్దరు పిల్లలు ఆడుకున్నారు. ఇంక వాళ్ళు ఫుడ్ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మా వారు మసాలా పాపడు ఏదో ఆర్డర్ ఇచ్చారండి. పోయినసారి వచ్చినప్పుడు తిన్నామండి, టేస్ట్ బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఈసారి కూడా అదే ఆర్డర్ ఇచ్చారు. కానీ బాగా స్పైసీగా చేశారండి, పిల్లలు అసలు తినలేకపోయారు, కారం ఎక్కువగా వేసేసారు. ఇక్కడ కామ్ కామ్ అంటూనే ఉన్నారు ఇద్దరు తిన్నంతసేపు. మా అమ్మాయి దాన్ని ఎలాగ తింటారే అంటే దాంతో ఫోర్క్తో తింటుందండి. దాంతో ఎలాగ తింటావే అంటే అయినా ఒప్పుకోవట్లేదు. ఇంకా ఆ ఫోర్క్తోనే చిన్నగా చిన్న చిన్న ముక్కలు చేసేసి అలాగే నలిపేసుకొని తినిందండి. ఆ కొంచెము ఆ కొంచెం తినడానికి ఒక అర్ధగంట పట్టింది మా అమ్మాయికి అని చెప్పొచ్చు. చిన్నదేమో అసలు ఏం తినలేదండి. ఇద్దరికి కొంచెం తినిపించుకొని వచ్చేసానండి దోశ కింద. మళ్ళీ బయటకు వచ్చేసిన ఆకలేస్తుందని చెప్పేసి. తర్వాత ఇక్కడ స్టార్టర్ కింద కలీం కబాబు ఏదో ఆర్డర్ పెట్టానండి మా వారు. కొంచెం ఈరోజు డిఫరెంట్గా ఉందని చెప్పేసి, ఎప్పుడు ఈ చికెన్ లాలీపాప్లు ఇవే అయిపోతున్నాయి, ఈసారి ఇది ట్రై చేద్దామని చెప్పేసి చేశారండి. బాగానే ఉందండి, మరీ ఓ సూపర్ అని చెప్పలేను, మీడియంగా ఉంది, పర్లేదు తినడానికి. అందుకని చెప్పేసి ఇంకా నేను మా వారు కలిసేసి తింటున్నామనండి. కానీ కాస్ట్లు మాత్రం హోటల్లో ఎక్కువగా ఉంటాయండి. అంతలక్కడ ఇలాగే ఉంటాయేమో కానీ ఒరిస్సాలో మేము దాదాపుగా ఇక్కడ ఈ హోటల్కి వచ్చాము. తర్వాత ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకోవాలంటే ఇంకొక ఇంకొక హోటల్ నుంచి పెట్టుకుంటామండి. ఆర్డర్ పెట్టేది మాత్రం తిన్నీకి వచ్చినప్పుడు మాత్రం ఈ హోటల్కే వస్తాము ఎక్కువగా. నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. మా చిన్నానికి పెడితే ఒకసారి పెట్టేసరికి కారం అని చెప్పేసి ఇంకా రెండుసార్లు నోరు తెరవలేదండి. ఇక్కడ గ్రీన్ చట్నీ కింద వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఇచ్చేసి కలీం కబాబ్ ఏదో ఏదో పెట్టారండి. పర్లేదు తినేసాము. ఇక్కడ మా పాప ఇంకా వీళ్ళు ఫుడ్ పెట్టట్లేరని చెప్పేసి ఇక్కడ కీరా ముక్కలు ఉంటే ఇంకా అవి తినేస్తుందండి. ఆ కీరా ముక్కలు కూడా ఇంకా వీళ్ళు సపరేట్గా బిల్లు వేస్తారండి. మనం బయటకు వచ్చామంటే ఎక్కడైనా ఇక్కడ మనం ఇంట్లో తిన్నా కూడా ఒక ఒక ఉల్లిపాయ కోసేసుకుంటే అయిపోతుంది. దీనికి మళ్ళీ ఎంత కాస్ట్ వేస్తారో ఏమో అని చెప్పాను మా వారికి. ఇక్కడ తర్వాత చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చామండి. మా పాపకి, పెద్ద పాపకి ఇక్కడ సపరేట్గా పెట్టిస్తున్నాం. దానికి సపరేట్గా పెడితేనే అది తింటుందండి. మా దాంట్లో పెట్టేసామంటే మీకు పెట్టారు కదా మాకు పెట్టలేదు అని చెప్పేసి అది తినకుండా ఉంటుంది. ఇలా సపరేట్గా పెడితే దానికి ఏంటంటే నా ప్లేట్లో నేను పెట్టారు కంప్లీట్ చేయాలి అన్నట్టుగా ఉంటుంది. ఇంకేం తినలేదండి అది. ఆ రైస్ అంతా అలా పెట్టేసి ఎగ్ మాత్రం తినేసింది. ఇంకా చిన్నదైతే అది కూడా లేదండి, దానికి కారం వేసేసింది పాపం. కొంచెం స్పైసీ లెవెల్స్ ఎక్కువగా చేశారండి నిన్న మాత్రం. ప్రతిసారి ఇక్కడ అంతగా స్పైసీనెస్ ఉండేది కాదు, ఈసారి మాత్రం బాగా స్పైసీగా ఉండింది. ఇక్కడ తర్వాత నేను ఎలాంటి వీడియో తీయలేదండి. ఇక్కడ చూడండి హోటల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎలాంటి వీడియో తీయలేదండి, ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.